హలో గాయ్స్, నేను ఇందాక గిన్నెలు తోమే. నాకు ఫైవ్ ఇయర్స్ కదా, నేను పెద్దదాన్ని అయిపోయా. అందుకే నేను ఒక గిన్నెలు తోమే, మా మమ్మీకి హెల్ప్ కూడా చేసే. బాయ్ బాయ్.
thanks అండి, చాలా thanks అండి. ఓ దీని అసలు
చెప్పనా, ఇందాక నేను మాట్లాడింది నేను ఒకటి విన్నాను. ఏంటో తెలుసా? పొద్దున్న పలాని పలాంటికి కాల్ చేయొద్దు, నేను ఉన్నాను కదా, నేను తోమేస్తాను అని చెప్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అందరూ get get ready with me అంటారు, కానీ మేము let's clean the house with me అంటున్నాము.
అట్లుంటది మనతోని.
ఎందుకంటే మా మమ్మీ ఈరోజు మ్యాగీ పాస్తా చేస్తాననింది, అందుకే ఇలా క్లీన్ చేసేస్తే చేస్తాననింది.
అవును గాయ్స్,
So let's clean.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
పోతుంది లేదా?
అద్దంలో చూసుకో.
ఏం కాదు, చాక్లెట్ క్లీన్ చేయి బ్రో. మొత్తం క్లీన్ చేసే ఏదో ఒకటి.
ఓ దీని అసలు.
ఇందులో అన్ని పోతాయి. అమ్మ, అమ్మ. Wait, guys, నేను చీపురు పట్టుకొస్తాను. చీపురు. Hey guys, నేను ఒకటి చూపిస్తాను. నాకు కొంచెం చెత్త ఉంది. పోతుంది. Hey guys, ఇదంతా మిస్టేక్ ఉంది చెల్లి. ఇక్కడ మీకు ఇక్కడ నుంచి కనబడదు. ఇంకా ఇక్కడ నేను చూస్తుంటే ఇంత గార్బేజ్ బ్యాగ్ తీసుకొచ్చి ఇక్కడ మొత్తం జరిగినట్టుంది. సో, నాకు మిస్టేక్ ఉంది ఈరోజు. మళ్ళీ కెమెరా చూస్తే పెట్టినప్పుడు మళ్ళీ కెమెరా అటు ఇటు జరిగిపోతుంది. అందుకే.
ఇప్పుడు టైం ఫర్ సోఫా క్లీనింగ్.
ఏదో తేడాగా ఉందేంటి?
గైస్ మీకు ఒకటి చూపినా, టేబుల్ దగ్గర చూస్తే షోని క్యాప్ ఓపెన్ చేసి పెట్టింది ఆ బాటిల్ది. వాటర్ పెడితే తిట్టేయచ్చని దాని గోల, ఎందుకంటే పొద్దున్న నుంచి దాన్ని తిట్టేసింది.
Oh no!
చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇదిగో షోని చాలా మస్తు చేసింది. చెప్పనా, ఇందాక షోని మాట్లాడింది నేను ఒకటి విన్నాను. ఏంటో తెలుసా, పొద్దున్న పలాని పలాంటికి కాల్ చేయొద్దు, నేను ఉన్నాను కదా నేను తోమేస్తా అని చెప్తుంది. కరెంట్ పోయింది guys. Hey guys, video skip చేయకండి ప్లీజ్. మళ్ళీ మీరు స్కిప్ చేశాక నేను వీడియో ఇంకా వెళ్తున్నప్పుడు ఒకసారి లైట్ కూడా ఆన్ అవ్వచ్చు. Don't skip the video. మీరు వీడియో స్కిప్ చేస్తే మీకు చూపిను. నే కొన్ని మా ఒక వన్ మంత్ లేకపోతే దాని తర్వాత మా డాడీ ఆఫీస్లో వెకేషన్ పెడతారు. ఆ వెకేషన్ ఆ వెకేషన్ ఏంటో మీకు వీడియోలో చూపించాను స్కిప్ చేస్తే. ఓకే, మా డాడీ ఆఫీస్లో ప్రతి ఇయర్కి పెడతారు వెకేషన్. ఇంకా ఒక్కటి ఉంది గైస్, అదేంటో మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి.
హలో గాయ్స్, నేను ఇందాక గిన్నెలు తోమే. నాకు ఫైవ్ ఇయర్స్ కదా, నేను పెద్దదాన్ని అయిపోయా. అందుకే నేను ఒక గిన్నెలు తోమే, మా మమ్మీకి హెల్ప్ కూడా చేసే. Bye bye.
ఓకే గాయస్, ఆ థింగ్ క్యాన్సిల్ అయిపోయింది. Bye, thanks for watching. ఇంకా మీ ఇల్లు నీట్గా పెట్టుకుంటారంటే సబ్స్క్రైబ్ చేయండి. నీట్గా పెట్టుకోరు, లేజీ అంటే సబ్స్క్రైబ్ చేయొద్దు. సబ్స్క్రైబ్ బటన్ నొక్కాలంటే కూడా లేజీ అనిపిస్తుంది వాళ్ళకి. సో లైక్, సబ్స్క్రైబ్. ఇంకా మీ ఇల్లు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. బాయ్.